హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు rasam powder ఎలా చేయాలో చూద్దామండి. ఈ పొడిని రసంలోకే కాక ఏదైనా పులుసుల్లో కూడా వాడుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పినట్టు పౌడర్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు ఈజీగా rasam చేసేసుకోవచ్చు. రండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, rasam powder తయారు చేస్తున్నాను. అరకప్పు కందిపప్పు తీసుకోవాలి. అలాగే ఫుల్ కప్పు ధనియాలు తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు, రుచి సరిపడా ఉప్పు, ఒక పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. చూడండి, కా చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, మూడు వెల్లుల్లిపాయలు, చూడండి కొంచెము కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా నూనె లేకుండానే ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలను అయితే కచ్చాపచ్చ దంచుకుని పెట్టుకోవాలి. ఇవండి rasam పౌడర్కి కావాల్సిన పదార్థాలు.
ముందుగా పాన్ వేడి చేసి కందిపప్పును దోరగా వేయించాలండి. మంట సిమ్లో ఉండాలి. మంట సిమ్లో ఉంటేనే పప్పు లోపల వరకు వేగుతుందండి. నిదానంగా వేగితేనే rasam podi చాలా రుచిగా ఉంటుంది. కందిపప్పు వేగిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. ధనియాలను కూడా దోరగా రోస్ట్ చేయాలి. మంట సిమ్లోనే ఉండాలండి. రోస్ట్ చేసుకున్న పదార్థాలన్నింటినీ ఓ ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు జీలకర్ర అలాగే మిరియాలు ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, జీలకర్ర మిరియాలు కూడా ఫ్రై అయిపోయాయి. చూడండి, నేను ఇందాక చూపించడం మర్చిపోయాను. ఒక పావు టీ స్పూన్ మెంతులు. ఇవి మంచి స్మెల్ వస్తాయండి రసానికి.
ఎండుమిర్చిని అర నిమిషం వేయిస్తే చాలండి. ఇలా వేగాలి. కరివేపాకును కూడా క్రిస్పీగా వేయించాలి.
కరివే కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది, చూసారా?
ఉప్పును కూడా కాసేపు వేయించాలి.
చింతపండు కూడా కొద్దిగా వేడి చేయాలండి. కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లిని కూడా రోస్ట్ చేయాలి. వీటిలోనే తడిపోతే చాలండి. మంట సిమ్లోనే ఉండాలి. వెల్లుల్లి పొట్టుతో పాటే వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. ఈ వెల్లుల్లి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న పదార్థాలన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, ఇలా పొడి చేసుకోవాలి. మిక్సీ పట్టినప్పుడు పొడిలో కాస్త వేడి పుడుతుంది కదండి, అది కూడా చల్లబడ్డాక ఏదైనా సీసాలో కానీ డబ్బాలో కానీ తీసుకొని భద్రపరచుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి, చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ పొడితో rasam ఎలా చేయాలో చూద్దామండి. అర లీటర్ రసానికి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి చిన్న ఉల్లిపాయ ముక్కలు, టీ స్పూను పోపు దినుసులు వేసి తాలింపు పెట్టాలి. పోపు దోరగా వేగాక అర లీటర్ నీళ్లు, రెండు టేబుల్ స్పూన్ల rasam podi, కొద్దిగా పసుపు, కొత్తిమీర వేసి మరిగించాలి. రెండు మూడు నిమిషాలు మరిగించుకుంటే చాలండి. ఇదేనండి మన టేస్టీ టేస్టీ rasam. అన్నంలోకి చాలా బాగుంటుందండి. వెజ్ నాన్ వెజ్ ఫ్రైలకు కాంబినేషన్గా ఈ రసాన్ని చక్కగా వడ్డించేయచ్చు. ఈ పొడి ఉంటే వంటింట్లో పని చాలా ఈజీ అయినట్టేనండి. తక్కువ టైంలోనే రసంతో పాటు రుచికరమైన పులుసు వెరైటీలు కూడా చేసేయచ్చు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.